ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును? మరోసారి పాడదామా? ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును? విరిగి నలిగిన హృదయముతో నిత్యము నిన్ను సేవించుచు, విరిగి నలిగిన హృదయముతో నిత్యము నిన్ను సేవించుచు యేసయ్యా నా అందరంతా మనస్ఫూర్తిగా అనగలుగుతారు ఈ మాట నాతో పాటు. నీ పాద సేవకే అంకితం యేసయ్యా నా జీవితము, నీ పాద సేవకే అంకితం. ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును? దేవుని సన్నిధిలో సమస్తం మర్చిపోదాం. నీ భారం ఈ స్థలంలో విడిచిపెట్టేద్దాం. నీ సమస్య ఈ స్థలంలో విడిచిపెడదాం. ప్రతికూలత ఈ స్థలంలో విడిచిపెడదాం. నీ కోపము, నీ ఆవేశము, నీ భీతి సమస్తం ఈ స్థలంలో విడిచిపెడదాం. దేవుని స్వభావముతో ఈ స్థలంలో నుండి తిరిగి వెళ్దాం. నీ స్తుతి ఆయనకు నైవేద్యముగా ఈ సాయంకాల సమయమందు దేవుని సన్నిధికి అలాగే చేరునుగాక. నీ ప్రార్థనకు జవాబు ఈ స్థలంలో వచ్చునుగాక. నిండారులుగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. గ్లోరీ. ఆరిపోయినా ఈ దీపమును వెలిగించినావే, ఆరిపోయినా ఈ దీపమును వెలిగించినావే, సుడిగాలులే వీచినా నీ చాటున నన్ను దాచినావయ్యా. వెలుగు సంబంధిగా దీపస్తంభముపై నిలిపినావయ్యా యేసయ్యా నా జీవితం.
స్వరాలు ఎత్తుదాం అందరం. Thank you, Lord. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. ఎలా తీర్చగలనయ్యా యేసయ్యా నీ రుణము. మరోసారి పాడదాం. ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును. ప్రభు పాదాలు పట్టుకుందామండి ఈ రాత్రి. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా మనకు ఆధారం లేదేమో. ఈ రాత్రి ప్రభు సన్నిధిని ఆధారం చేసుకుందాం. జకర్యా దినాలలో దేవునిని ఆశ్రయించిన జకర్యా వర్ధిల్లినట్లుగా ఈ రాత్రి దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయునుగాక. దేవుని అభిషేకం నీ జీవితంలో రెట్టింపు చేయునుగాక. మందసము మోసే కృప నీవు నీ కుటుంబము పొందుకొనుదురుగాక. Glory. Thank you, Heavenly Father. కూలిపోయినా ఈ గుడారమును నిలబెట్టినావే. కూలిపోయినా ఈ గుడారమును నిలబెట్టినావే. సుడిగాలులే వీచినా నీ చాటున నన్ను దాచినావయ్యా. సుడిగాలే వీచినా నీ చాటున నన్ను దాచినావయ్యా. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును, నీ రుణమును.
సంతోషంగా చప్పట్లు కొడదాం. ఈ రాత్రి నీ ఒక్కదానివి ఈ స్థలంలోనికి వచ్చావేమో, రాబోయే దినాలలో నీ కుటుంబం అంతా కలిసి ఈ స్థలంలో దేవుని పరిచర్యలో బలముగా వాడబడబోతూ ఉన్నారు. నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తాము అన్న వాగ్దానము నీ జీవితంలో నెరవేరబోతూ ఉంది. నీ కుటుంబము సస్యశ్యామలముగా మారబోతుంది. పచ్చని వాతావరణాన్ని దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. కొండ తేనెతో దేవుడు నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. తృప్తి కలిగిన దానివై ఈ స్థలంలో నుండి తిరిగి వెళ్ళబోతూ ఉన్నావు. లా రాబా, షందారాలా రాబా. Thank you, Lord. పిలచుకుంటివే దూతలు చేయని నీ దివ్య సేవకై, పిలచుకుంటివే దూతలు చేయని నీ దివ్య సేవకై, మందసము మోసే అభిషేకమును ఇచ్చినావయ్యా. మందసము మోసే అభిషేకము. అందరూ స్వరాలెత్తుదాం. ఇచ్చినావయ్యా. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. యేసయ్యా, మా జీవితం నీ పాద సేవకే అంకితం. ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును, ఎలా తీర్చగలనయ్యా నీ రుణమును. యేసయ్యా, అయ్యా, హృదయముతో నిత్యము నిన్ను సేవించుచు, విరిగి నలిగిన హృదయముతో నిత్యము నిన్ను సేవించుచు. యేసయ్యా, నా జీవితం నీ పాద సేవకే అంకితం. ఎవరు కన్నులు తెరుచుకోవద్దండి. ప్రభు మనల్ని దర్శించే సమయం, ప్రభు మనతో మాట్లాడే సమయం. ఒట్టిగా వచ్చిన నిన్ను వరకు నింపే సమయం ఇది.
సేవకే అంకితం యేసయ్యా, నీ జీవితం నీ పాద సేవకే అంకితం.
అవమానమొందను నేను, అబ్బాని నీ బిడ్డను, యేసయ్యాని నీ బిడ్డను, అసలెన్నడు అవమానమొందను నేను.
అబ్బాని నీ బిడ్డను,
యేసయ్యాని నీ బిడ్డను, అసలెన్నడు అవమానముందను నేను.
ఉత్తముడు మంచివాడు నా దేవుడు, ప్రతిరోజు రుచి చూచి ఆనందింతును. ఉత్తముడు మంచివాడు నా దేవుడు, ప్రతిరోజు రుచి చూచి ఆనందింతును. యథార్థముగా ఆరాధించెదను, యథార్థముగా ఆరాధించెదను. ఏ మేలు నాకు కొదువే చేయడు యేసు, ఏ మేలు నాకు కొదువే చేయడు. అందుకే అవమానమందను నేను, అబ్బాని నీ బిడ్డను, యేసయ్యాని నీ బిడ్డను, అసలెన్నడూ అవమానము.
పరిశుద్ధాత్మ ఈ స్థలమంతా ఒక నదీ ప్రవాహం వలె సంచరించే సమయం.
యేసయ్యాని నీ బిడ్డను, అసలెన్నడూ అవమానముందను నేను. అబ్బాని నీ బిడ్డను, యేసయ్యా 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 నీ బిడ్డను, అసలెన్నడూ అయ్యా
నా తండ్రి.
యేసయ్యా నీ బిడ్డను, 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 నీ బిడ్డను.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడి ఈ స్థలంలో నువ్వు అనుభవించబోతా ఉన్నావు. నీ గుండె లోతుల్లో ఉన్న భారం దేవుడు జరిగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా నీ యథార్థతను దేవుడు దృష్టి పెట్టిన సమయం, నీ శరీరంలో బలహీనత నుండి విడుదల పొందే సమయం. అదిగో దేవుని యొక్క బలమైన అభిషేకం.
యేసయ్యా, నీ బిడ్డను, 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 యేసయ్యా, నీ బిడ్డను.
Glory to God. Glory to the Lord. Rejoice to the Lord. అవమానములను నేను
యేసయ్యా, నీ బిడ్డను, యేసయ్యా, నీ యేసయ్యా, నీ బిడ్డను.
యేసయ్యా, నీ బిడ్డను, యథార్థముగా ఆరాధించెదను.
అసలెన్నడు అవమానము నేను
ఆరాధనకు యోగ్యుడు ఈ స్థలంలో సంచరిస్తూ ఉన్నాడు. పూజనీయుడు ఈ స్థలంలో సంచరిస్తూ ఉన్నాడు. బలమైన కార్యాలు చేయగలిగిన దేవుడి స్థలంలో సంచరిస్తూ ఉన్నాడు. చితికిన నీ బ్రతుకును ఆశీర్వదించగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు ఈ స్థలంలో సంచరిస్తూ ఉన్నాడు. నిన్ను నిట్టుగా నిలబెట్టగలిగిన బలమైన ఆత్మ అభిషేకము ఈ స్థలంలో నీవు కన్నులారా చూడబోతున్నావు, కన్నులారా నీవు చూడబోతున్నావు. తండ్రి, ఆరాధన, స్తుతి ఆరాధన, బలమైన ఆరాధన, బ్రతికించే ఆరాధన, బలమైనటువంటి ఆరాధన, బలమైన ఆరాధన ఈ స్థలంలో చేయిస్తూ ఉండగానే పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఉన్నటువంటి సర్వశక్తి కలిగిన దేవుని యొక్క కాపుదల మనమందరం కూడా అనుభవిద్దాం. మనమందరం అనుభవిద్దాం. మనమందరం అనుభవిద్దాం యేసు నామములో. మనమందరం అనుభవిద్దాం యేసు నామములో. ఆరాధన, ఆరాధన, ఆరాధన. యథార్థముగా ఆరాధించెదను మేలు నాకు కొదువే చేయడు, ఏ మేలు నాకు కొదువే చేయడు, ఏ మేలు నాకు కొదువే చేయడు.
మన అందరూ కూడా భార్యలు
నువ్వే విషయంలో అవమానం నుండి ఈ స్థలంలోనికి వచ్చావు, నీ అవమానాన్ని దేవుడు ఘనతగా మార్చబోతున్నాడు. ఘనమైన పాత్రగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. నీ కన్నీరు తుడవబోతున్నాడు. నీ హృదయ అంతరంగపు లోతుల్లో దాగి ఉన్న విచారాన్ని దేవుడు వెలికి తీసి వాటిని కొట్టివేసి నీ విచారమును ఆనందముగా దేవుడు చేయబోతూ ఉన్న సమయం. దంచబడిన ఒలీవ నూనెగా నువ్వు నీ కుటుంబము ప్రదీపమునకు తైలముగా మారబోయే సమయం. తండ్రి, నీ బిడ్డల యొక్క భారాన్ని తొలగించండి నాయన. నీ బిడ్డల యొక్క భారం నుండి స్థలంలో విడిపించండి. సజీవులు సజీవులనే కదా ఆరాధించేది. నువ్వు ఈ స్థలంలో సజీవుడవై సంచరించచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ నాయన నీవు ఆశీర్వదించబోతున్నందుకై స్తోత్రాలయ్యా, స్తోత్రాలు నాయన. తండ్రి, తండ్రి, గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా, ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృపా నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృపా, యేసయ్యా నీ కృపా అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృపా, యేసయ్యా నీ కృపా. నీ హస్తపు నీడకు పరుగెత్తనా, శాశ్వతమైన దేవుని యొక్క కృప ఆయన సన్నిధిలోనికి పరిగెత్తుకొని వచ్చిన నీ మీద బలముగా పనిచేయబోతూ ఉన్నది. నీ కన్నులు దేవుని మహిమ ఈ స్థలములో చూడబోతూ ఉన్నవి. నిశ్చయముగా నీ ఎడల దేవుని ప్రణాళిక నెరవేరబోతూ ఉన్నది. దేవుని ఏర్పాటులో ఉన్న కుటుంబాలుగా మీ కుటుంబాలు రాబోయే తరానికి తలలుగా నిలబడబోతూ ఉన్నవి. రెప్పపాటులో దేవుని కార్యాన్ని నువ్వు నీ కుటుంబము చూడబోతూ ఉన్నావు. ఎక్కడ అవమానించబడ్డావో ఆ స్థలంలో దేవుడు నీ తలను పైకెత్తబోతున్న రాత్రి, ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధిని నీవు బలముగా అనుభవించబోతూ ఉన్నావు. రిసీవ్ దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అభిషేకాన్ని నీవు బలముగా అనుభవించు. అలా రబ షందరల రబ రిబల రబ శరల రబ రబ రబ. ఎవరిని విడిచిపెట్టదు దేవుని యొక్క కృప, ఎవరిని విడిచిపెట్టదు. ఈ రాత్రి ఎవరిని వదిలిపెట్టదు. ఈ స్థలంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దేవుని యొక్క కృప బలముగా, దేవుని యొక్క కృప బలముగా ఈ స్థలంలో పనిచేయును గాక. ఇక్కడున్న ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మానసికంగా శారీరకంగా దేవుని యొక్క అభిషేకం నింపి వర్తమానంలోనికి వెలుస్తూ ఉండగా ఈ రాత్రి వాక్యమై ఉన్న దేవుడు నిన్ను నన్ను దేవా నీ బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ఈ సభలు ఇప్పటికే మూడవ రోజు, 2 దినాల నుండి నీ బిడ్డలు ఈ యొక్క మీటింగ్స్ నిమిత్తమై ఎంత ప్రయాసపడ్డారో, ఎంత ప్రార్థన చేశారో, ఎంతగా ప్రభువ రాత్రి అనక పగలనక ఈ ప్రాంతమంతా కూడా ప్రభువ వాళ్ళు పెద్దలయ్యా, ఆత్మీయులు, మమ్మల్ని ఎన్నో సంవత్సరాల నుండి ప్రేమించినటువంటి ఈ పరిచర్య నిశ్చయముగా తండ్రి నేటికి ఇన్ని సంవత్సరాలను దాటుకొని మరో సభలలో ఈ సంవత్సరాన్ని చూడటానికి ఇక్కడ అందరినీ ఒకే కుటుంబముగా తీసుకుని వచ్చి ఏదేమైనానో నీ మాటలను అందించాలని ఆశపడిన లాజరయ్య గారి వారి కుటుంబము, పరిచర్య, సంఘ బిడ్డలు అందరి యొక్క ప్రార్థన యొక్క ఫలం ఈ స్థలంలో ఉన్నటువంటి వారందరూ విరివిగా అనుభవించుదురుగాక, విరివిగా పొందుకొనుదురుగాక. ఇంతవరకు పాటల ద్వారాగా తోడై ఉన్నారు, వాయిద్యాల ద్వారాగా, కరెంటు, సౌండ్ సిస్టము సమస్తము ఎక్కడ గలిబిలి లేకుండా సమాధానపూర్వకముగా జరిగించారు. అందును బట్టి వందనాలు. ప్రజలు విస్తారముగా వచ్చారు, ఇంకా రావలసిన వారిని క్షేమముగా తీసుకుని రండి.
రాత్రి నాయన దూర ప్రాంతము నుండి మమ్మల్ని క్షేమముగా వీరి మధ్యలోనికి నడిపించారు. గడిచిన రాత్రి నా సాయిలన్న గారిని కూడా ఈ స్థలంలో మీరు వాడుకున్నారని దాన్ని బట్టి వందనాలు. ఇప్పుడు వర్తమానంలోనికి వెళ్ళబోతున్నటువంటి నీ దాసుడు సహోదరుడు అక్షయ్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారి నోట వెలువడే అమూల్యమైన మాట చేరువచ్చిన ప్రజలకు ఆశీర్వాదకరంగా మారాలి. చాలా ప్రయాసతో వచ్చాము. ఆ ప్రయాస యొక్క ప్రతిఫలం సన్నిధి స్థలంలో విడిచి వెళుతున్నామయ్యా. నీ దాసుని నీ సిలువ చాటును మరుగుపరచండి. నీ సన్నిధిలోనికి ప్రారంభములో వచ్చేస్తూ ఉండగా సిలువ బలిపీఠం ఉన్నట్లుగా ఆ బలిపీఠమును దాటుకొని పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు ధూపవేదిక, రొట్టెల బల్ల, సముఖపు బల్ల, ఇత్తడి గంగాళం ఉన్నట్లుగా అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి నీ మహిమ చేత ఈ రాత్రి నీ దాసుని నీవు నింపి చేరి వచ్చినటువంటి ప్రజలతో మాట్లాడమని ప్రార్థిస్తున్నా. 7 దీపస్తంభముల మధ్య సంచరించే నీ ఆత్మని దాసుని విషయంలో క్రియ జరిగించాలి. నోటికి బోరగా ఉండండి, మంచి వాతావరణాన్ని ఇవ్వండి, చల్లని వాతావరణం చేత నేను మీరే సమాధానముని స్థలంలో తండ్రి ఉంచమని ప్రార్థిస్తూ ఆరాధనలో మమ్మల్ని ఉజ్జీవపరిచి వెళుతున్న అమూల్యమైన సమయంలో కూడా ఉజ్జీవాన్ని తీసుకుని రమ్మని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసునామములో జరగని ఉన్న 2 దినాల సభలు కూడా రేపు ఎల్లుండి పరిచర్యలను కూడా వాటి చుట్టూ కూడా కంచె వేయండి. ఎక్కడ ఏ దుష్టుడు క్రియ చేయకుండా పొంచి ఉన్న ప్రతి కీడు దూరమగునుగాక, ప్రమాదాలు దూరమగునుగాక, ఆటంకాలు తొలగిపోవునుగాక, నిశ్చయముగా ఈ స్థలములోనికి దేవుని ఆశీర్వాదాలు విడుదలవునుగాక. ఈ 2 దినాల పాటు ఎడతెరిపి లేకుండా ప్రజలు విస్తారముగా వచ్చి ఈ స్థలములో దేవుని మహిమ పని చేయునుగాక. ఆ రీతిగా ప్రభు మీరే ఆనకట్ట ఒక ఒడ్డుకు వేసినట్లుగా ఈ స్థలంలో నాయన నీవు వెయ్యమని ప్రార్థిస్తూ నీవే సమస్త ఘనత మహిమ ప్రభావాలను పొందుకొను యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. కూర్చుందాం అందరూ. మంచి సమయంలోకి వచ్చాం. మీరంతా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం. అనుకున్నట్లుగానే గడిచిన 2 దినాలు ఆశీర్వాదకరంగా సభలను జరిగించినందుకు ఒక్కసారి అలా చేతులు ఊపుతూ స్తోత్రం చెప్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన రాత్రి వచ్చిన వారు ఒకసారి చేతులు ఎత్తండి. గడిచిన రాత్రి కాకుండా ఈ రోజు వచ్చిన వారు చేతులు ఎత్తండి. గడిచిన రాత్రి నిద్రపోయిన వారు చేతులు ఎత్తండి.